వారి యొక్క ఖాతాలో డబ్బులు జమ చేయటం జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా కూడా మీరంతా అన్నీ చూశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేలు, అట్లాగనే మన ముఖ్యమంత్రి గారు ఆరు వేలు, ఆరు వేలేనండి, ఐదు వేలు, ఏడు వేలు కలిసి ఈరోజు అకౌంట్లో రెండో విడతగా జమ చేయడం జరుగుతుంది. రైతులు వ్యవసాయం చేసుకోవడానికి తొలకరి తొలకరిలో వ్యవసాయ పనులు చేయటానికి గాను మొదటి విడతగా ఆగస్టులో వేశారు. ఇప్పుడు ఈ పంట కోతకొచ్చిన సమయంలో వారికి చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో రెండో విడతగా వేస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని ప్రవేశపెట్టినా కానీ అధికారులు వాటిని చిత్తశుద్ధితో గనక అమలుపరచకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మేము ఇప్పుడు చూసాం, ఇప్పుడే ప్రతి మీటింగ్లో నేను చెబుతూనే ఉన్నా. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇక్కడ శాసనసభ్యులు వారు ఆషామాషాగా ఎమ్మెల్యేగా ఈరాల వారు ఉన్నతమైన చదువులు చదువుకొని ఒక జిల్లా అధికారిగా చేసి అనుకోని పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావాల్సి వచ్చి వచ్చారు. ఇప్పుడు ఒక అధికారి సబ్సిడీ గురించి మూడు సార్లు అడిగారు ఎమ్మెల్యే గారు. ఈ వస్తువు వంద రూపాయలు అవుతుంది, ప్రభుత్వం ముప్పై రూపాయలు సబ్సిడీ ఇస్తుంది అని చెప్పలేకపోయారు. ఎంత ఎంత అని అడిగితే ఇరవై పర్సెంట్ అండి, ట్వంటీ పర్సెంట్ అని అన్నాడు. మా మీరు చెప్పింది మాకే అర్థం కాల, సామాన్య రైతులకు ఎట్లా అర్థమవుతుంది? దీన్ని బట్టి మీరు ఏ విధంగా పనిచేస్తున్నారో మేము అర్థం చేసుకోగలుగుతాం. దయచేసి అధికారులకు పదే పదే చెబుతున్నాం, మీరు ఏమన్నా అనుకోండి, బాధపడండి, మీరు మీకు ఇచ్చినటువంటి కార్యక్రమాలు సక్రమంగా నిర్వర్తిస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఒక చదువుకున్నటువంటి మాకే మీరు చెప్పింది అర్థం కాల, సామాన్యమైనటువంటి వ్యవసాయం చేసే చదువు లేని రైతులకు ఎట్లా అర్థమవుతుంది? దయచేసి అధికారులకు చెబుతా ఉన్నాము, ఈ నియోజకవర్గం యొక్క ప్రత్యేకతను మీరు చాలా గొప్పగా ముందుకు తీసుకెళ్లాలంటే ముందు మీరు పనిచేయాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి కూడా, గతంలో గెలిచినప్పుడు కూడా గవర్నమెంట్ గన్మెన్లు ఇస్తే గన్మెన్ వెనక్కి పంపించారు. ఇప్పుడు కూడా గన్మెన్ లేకుండా సాదాసీదాగా తిరుగుతున్నారు. అట్లాంటి ఎమ్మెల్యే గారి దగ్గర పనిచేయాలంటే మీరు ఎంత నేర్చుకోవాలి? మీకు తెలియని విషయాలు ప్రతిదీ కూడా సారు ప్రతిదీ కూడా మీకు డైరెక్షన్ ఇస్తారు. అనేక డిపార్ట్మెంట్లతో కూర్చోబెట్టి మిమ్మల్ని మీ సమస్యలే ఉండి పై అధికారులతో మాట్లాడాలంటే మాట్లాడి ఆ సమస్యలు సాల్వ్ చేయడానికి చిన్న పిల్లగాళ్ళ పదిసార్లు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీకోసం వెళ్తున్నారు. మీరు ఎందుకని పని చేయరు అంటే మీరు పని చేయకపోతే కూటమి పేరు చెడ్డ పేరు వస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి, ప్రజలకు ఉపయోగపడే పథకాన్ని ఒకటికి నాలుగు సార్లు వివరించండి. ఇప్పుడు.